అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది మగవాళ్ళు చాలా అంటే చాలా టెన్షన్లో ఉంటారు. పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్ళి కాని వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే టెన్షన్ ఎక్కువగా తీసుకున్నారంటే ఈ భూమి పైన ఎక్కువగా ఎవరైనా ఉన్నారంటే అది మగవాళ్ళే. ఒక మగాడి భూమి పైన బతకాలంటే చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే యుక్త వయసు వచ్చిన తర్వాత మగాడు బయట అడుగు పెడితే ఎన్ని సమస్యలు ఎదుర్కోవాలంటే చెప్తున్న ఆలోచన చేయండి. పాన్ పరాగ్ అనేసి, గుట్కా అనేసి, మావా అనేసి, సిగరెట్ అనేసి, మద్యం అనేసి, ఇవన్నిటిని ఎదుర్కొనేది ఒక పెద్ద సమస్య అయితే, గర్ల్స్, అందమైన అమ్మాయిలు, వీటన్నిటికన్నా వెరీ వెరీ డేంజరస్. వీటన్నిటిని తప్పించుకొని రోజంతా గడిపి ఈవినింగ్ ఇంటికి వెళ్ళే మగాడు ఉండాలంటే ఎంత టెన్షన్ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇవేం టెన్షన్స్ ఉండవు లేడీస్కి. జస్ట్ ఉంటే వాళ్ళకి ఒక ప్రాబ్లం అనేది అబ్బాయిల నుంచే ఉంటుంది తప్ప ఇంకా ఎవరితో అయితే వాళ్ళకి డేంజరస్ అనేది ఉండదు. కావున పెళ్లి కాని వాళ్ళ సమస్య ఇదొకటి, పెళ్ళి అయితే మళ్ళీ ఇంకొక సమస్య, ఫ్యామిలీ అనేసి, పిల్లలు అనేసి, వాళ్ళ చదువులు, రెంటు, బైక్ పెట్రోలు, ఇంకొకటి ఇంకొకటి సవాలచ్చి ఉంటాయి. వీటన్ని తట్టుకొని మగవాడు నిలబడుతుంటే మగజాతికి హ్యాట్సప్ చెప్పాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే, ఇలాంటి ప్రెజర్లో తట్టుకోలేక నేను కూడా అలా ప్రశాంతంగా ఒక 10 days back 1000 kilometers bike తీసుకుని వెళ్ళాను. 1000 కిలోమీటర్స్ తిరిగినాను. ప్రతి ఒక్కరు చేయండి. మెంటలీ డిస్టర్బ్ అయిన వాళ్ళు బైక్లోనే వెళ్ళండి. చాలా ఓర్పుతో నిదానంగా వెళ్ళండి. కానీ చాలా అంటే చాలా కాన్సన్ట్రేషన్ వస్తుంది. హ్యాపీగా వెళ్ళి తిరిగేసి బయట ప్రపంచం ఎలా ఉంది, పల్లెటూరులో వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎలా నడుచుకుంటున్నారు అనేది ప్రకృతి యొక్క అందాలు చూడొచ్చు. ఇవన్నీ చూడడానికి ఉంటుంది. మనసు కొద్దిగా చేంజ్ అవుతుంది, మెంటల్గా కొంచెం చేంజ్నెస్ ఉంటుంది. మనం బైక్ డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా చేస్తే లైఫ్ను లీడ్ చేయొచ్చు అనేసి ఎవరో ఒక గొప్ప మహానుభావులు చెప్పారు. అలా మనం బైక్ కూడా పర్ఫెక్ట్గా డ్రైవ్ చేస్తాము. ఏం చేస్తున్నాము, బైక్ ఎలా తోలుతున్నాము, ఎలా అనేది కరెక్ట్గా తెలుస్తుంది. దాని దగ్గర కొద్దిగా మెంటలీ కొంచెం టెన్షన్ తగ్గుతుంది. కావున ప్రతి ఒక్కరూ మ్యారేజ్ అయిన వాళ్ళు ఈ ట్రిక్ ఒకటి పాటించండి. కంపల్సరీగా మీకు మైండ్ రిలాక్స్ అనేది కంపల్సరీ వస్తుంది. అంతేగాని టెన్షన్స్ ఎక్కువైపోతానేసి ఆల్కహాల్ తీసుకుని ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దండి. అది చాలా చాలా ప్రమాదకరం. At the same time tour వెళ్ళేటప్పుడు కూడా మీరు ఆల్కహాల్ సేవించి బైక్ నడవకండి. వెళ్ళేటప్పుడు కంపల్సరీ హెల్మెట్ వేసుకెళ్ళిపోండి. మీకు తగినంత జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఆల్కహాల్ అయితే మస్ట్ అండ్ should ఎట్టి పరిస్థితుల్లో రిస్క్ తీసుకొని బైక్ డ్రైవ్ చేయకండి. రిలాక్స్గా బైక్ డ్రైవ్ చేస్తూ ఒక 50 to 60 kilometre స్పీడ్లో వెళ్ళండి. ప్రకృతిని చూసుకుంటా, మనుషుల యొక్క మెంటాలిటీలు, ఆ ఊర్లో మనుషులు ఎలా ఉన్నారో చూసుకుంటానండి. తిరిగి ఇంటికి రండి, చాలా రిలాక్స్నెస్గా ఉంటుంది. నాకు తెలిసి ఒక 3 మంత్స్కి ఒకసారి ఇలా వెళ్ళినారంటే కొంచెం రిలాక్స్నెస్ అవుతారని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టైం నాకు ఏదో వాళ్ళు చెప్తే వెళ్ళాను. మీరు ట్రై చేసి చూడండి, కంపల్సరీగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకేనా friends, thank you very much. Video చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.